Hi everyone. మన మురళీ సారు, మన ఆంజనేయులు సార్తో అయితే ఈరోజు ఒక 2-3 సాంగ్స్ అయితే ప్లాన్ చేసినాం. టైం వచ్చేసి అయితే నైట్ 9 o'clock, 9:08 అవుతుంది. సో ఈ టైంలో అయితే సార్ వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉన్నారు. యాక్చువల్ ఏంటంటే మురళీ సార్ ఏమో కెమిస్ట్రీ సబ్జెక్టు, ఆంజనేయులు సార్ కూడా కెమిస్ట్రీ, అంతా ఒకటే స్కూల్లో వర్క్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. నా సబ్జెక్ట్ వచ్చేసి అయితే మ్యాథమెటిక్స్. సో మేము ఏంటంటే అప్పుడప్పుడు టైం పాస్ కనుక్కోవచ్చు, లేదు అంటే మా గోల్ కూడా అదే. ఇంకా అంటే దాంతోపాటు కొంచెం ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉండాలి. యూట్యూబ్లో కూడా కొంచెం సక్సెస్ కావాలని మేము ట్రై చేస్తున్నాం. సో నాకైతే మంచి సపోర్ట్ దొరికింది సార్ వాళ్ళతోనైతే. సో ఇప్పుడు చూడండి మంచి సాంగ్స్ అయితే సార్ వాళ్ళు అయితే పాడతారు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ప్రమోట్ చేయండి.
ఓకే,
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేయాలని, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. నింగి నేల కలయిక భూతల్లి ఎదలో కదలిక, నింగి నేల కలయిక భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం మోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగుల దినదెందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెనో, సంచార జాతులు ఊళ్ళకొస్తే సెట్టు సేరా దీసెనో. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెనో, సంచార జాతులు ఊళ్ళకొస్తే సెట్టు సేరా దీసెనో. ఓ ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెనో, ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెనో. తరాల చరితకు ఆనవాళ్ళుగా ఫలాలను అందించెనో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
ఎండుటాకులు పండుటాకులు రాలగా మారాకు దొడిగి లేత లేత సిగురులకు ఊపిరులు ఓసిందో. ఎండుటాకులు పండుటాకులు రాలగా మారాకు దొడిగి లేత లేత చిగురులకు ఊపిరులు ఓసిందో. నరికిన ఇగురెల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నరికిన ఇగురెల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నలుగురి ఆకలి తీర్చగా ఆరాట పడుతుందో. మోడుగా మారిన చివరకు కాటిలో నీ తోడు నిలిచే కట్టెనే నీ సుట్టమై, కట్టెనే నీ సుట్టమై. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరిపరి దండాలో. గలగల్ల పారేటి గంగమ్మ తల్లిని నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ, నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ. కాళేశ్వరం తోటి లక్షల ఎకరాలు కలకలలాడించే మన పెద్ద రైతన్న, కలకలలాడించే మన పెద్ద రైతన్న. ఎట్లుండే మన పల్లెలు గతమంతా నెర్రెబారిన నేలలు, బక్క పలచని వాడు ఉక్కు గుండెల వాడు బంధుకులాగదిలినాడు. అక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే దొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనోడు అందరినీ ప్రేమించే మన చంద్రశేఖరుడు. గలగల్ల పారేటి గంగమ్మ తల్లిని నల్లరే గల్లకు మళ్ళించినాడమ్మ, నల్లరే గల్లకు మళ్ళించినాడమ్మ. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకలలాడించే మన పెద్ద రైతన్న,
కలకలలాడించే మన పెద్ద రైతన్న.
ఎట్లుండే మన పల్లెలు గతమంతా నెర్రెబారిన నేలలు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే గదరా ఆయుధము.
విజయం నేరుగా చేరదు,
శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో.
ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు,
మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు, సమయాన్ని చులకన చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు, సమయాన్ని చులకన చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం కాలం విలువను మరచిన, సమయాభావం గొప్పది, అది లేదని చెప్పిన కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్నడుగు కోల్పోయిందేంటో, అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. ఒకసారి నువ్వు బతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు బతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిన్నుగా మలిచే ఉలిరా సమయం అంటే తమ్ముడా, విలువలతో నీ బతికే బతుకును అందిస్తదిరా నిండుగా, క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం అను నిత్యం. స్వేరో సైనికుడై సాగర కాలం నీ నేస్తం,
ఆ జెండా బట్టి నడవర తమ్ముడ ధైర్యం
నీకను నిత్యం. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం.
Okay friends, okay, thank you.
Okay friends, thank you very much.